మహత్సేవనీయుడు అని ఒక పదం ఉంది. ఆ పదానికి అను పదమునకు పెద్దల యందు సేవింపదగినవాడు అని కూడా అర్థం. అంటే పెద్దలు అట్లే సేవింతరు. పెద్దలు ఏం చేస్తూ ఉంటారండి? వాళ్ళు సేవిస్తూ ఉంటారు భగవంతుడిని. అన్ని రూపాల్లోనూ కూడా చూసి భగవంతుడిని ఆ రూపాలన్నీ భగవంతుడిగా సేవిస్తూ ఉంటారు. వారే పెద్దలంటే. నియమములన్నిటిలో ఇదే పెద్ద నియమము. సృష్టి యందు ఎవరిని భగవంతుడి రూపముగా తప్ప మరి ఒక విధముగా చూడకుండుట. బాగానే ఉంది, అందరిలో భగవంతుడిని చూస్తాను, ఇప్పుడు చెప్పుకున్నాం కదా. మా పక్కింటి వాళ్ళు చూడమంటే వాడికి నాకు పడదు, వాడిని చూడమంటే ఎట్లా చూస్తాం అంటే నీ కర్మని పడకపోతాను. భగవంతుడు అనేటువంటి నువ్వు నీకు ఇవ్వాలంటే నీకు అందరింటి యందు చూడాలి, నో ఎక్సెప్షన్. మరి నాకు శత్రువులు ఉన్నారు, వాళ్ళలో కూడా భగవంతుడు శత్రువులు వాళ్ళు ఎక్కడున్నారు, నీ మనసులో ఉన్నారని చెప్పి. వాళ్ళ శత్రువులు అనేటువంటి ఇంప్రెషన్ నీ మనసులో పెట్టుకుని వాళ్ళ శత్రువులు, ఆ వ్యక్తులు శత్రువులు ఎలా అవుతారు? శత్రువులు నీ లోపల ఉంటారు, వ్యక్తులు బయట ఉంటారు. మాస్టర్ గారు మెడిటేషన్లో ఇచ్చారు, persons are outside and enemies are inside you అని. ఇప్పుడు 2 సార్లు 3 సార్లు చదివాను చాలదా? కానీ మనకు గుర్తుందా అది? ఏమంటే గుర్తుంటుందా? ఎందుకు గుర్తుండదంటే మనకు కొందరు ఏంది ఉన్నటువంటి అభిప్రాయాలు అడ్డు వస్తాయి, ఎందుకు గుర్తుండదు? ఈ మార్గమున భక్తుల యందు భగవంతుడు వాత్సల్య స్వరూపుడై మెలగును. ఇలా ఉన్నట్టి వాళ్ళ యందు వాత్సల్య స్వరూపుడుగా భగవంతుడు మెలగును. అంత భగవంతుడు కూడా వాత్సల్యమైనటువంటి స్వరూపంగా ఇలాంటి వాళ్ళ యందు మెలుగుతాడు.